హాయ్ అందరికీ. నేను చేసిన మిస్టేక్ అయితే నేను అస్సలు చేయొద్దని అయితే ఈ వీడియో చేస్తున్నా. మేము మొన్న మా బాబుకి వెంట్రుకలు తీసుకురావడానికి మేము కొమురవెల్లికి వెళ్ళినప్పుడు అయితే ఎల్లమ్మ గుడికి వెళ్ళే మార్గం అయితే ఉంటుంది కదా, అక్కడ స్టెప్స్ దగ్గర కోతులు అయితే ఉండే. మా పాప నార్మల్గా వెళ్తుండే, ఏమైందంటే సడన్గా అవి అయితే అటాక్ చేసినాయి, లైట్గా గీరినాయి అనమాట బ్యాక్ సైడ్. ఇంకేం కాదులే లైట్ తీసుకుందాం అనేసి అయితే మేము అనుకున్నాము. జస్ట్ ఇట్లా జస్ట్ ఒక డాట్ లాగా పడ్డది అంతే. కానీ చాలామంది ఉండి ఏం కాదు తగ్గుతుందని చెప్పారు, అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదన్నారు. కానీ మళ్ళీ మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించామన్నమాట. ఇంజక్షన్ వేయించాలా అంటే తప్పకుండా వేయించాలమ్మా, ఏదైనా సరే కొంచెం గీరినా అది మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, ఒకవేళ అవి అటు ఇటు తిరుగుతుంటాయి కదా, ఏదంటే నోట్లో పెట్టుకుంటాయి, వీటికి మాత్రం తప్పకుండా ఇంజక్షన్ వేయించాలి అని చెప్తే మళ్ళీ ఇంకా వెళ్ళేసి ఇంకా గవర్నమెంట్కి వెళ్తే అసలు వెయ్యమని అయితే చెప్పేసారు అనమాట. 10 డేస్ అవుతుంది మేము వెయ్యము, మాకు సంబంధం లేదు అంటే మళ్ళీ ఇంకా ఏం చేయలేక ఇంకా మళ్ళీ ప్రైవేట్కి వెళ్ళి అయితే వేయించినాము.